ఇదంతా కూడా కోలా బీచ్ అన్నమాట. అక్కడ ఎవరో ఇలాగా కయాకింగ్ చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు అనమాట. బీచ్ అలలకి మధ్యలో ఒకసారి అయితే కింద పడిపోయారు. మంచిగా ఇంక స్విమ్మింగ్ వచ్చి అనుకుంటా, లైఫ్ జాకెట్స్ అవి వేసుకోకుండా చక్కగా వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ కూడా కోలా బీచ్ కి ఆనుకుని ఉన్న రిసార్ట్స్, చాలా బాగుంటాయండి. ఈ వ్లాగ్ అంతా కూడా ప్రీవియస్ Goa వ్లాగ్ కి కంటిన్యూషన్ ఇది. సన్సెట్ అయ్యే టైంకి మేము అక్కడ బీచ్ దగ్గరే ఉన్నాము. ఎంత బాగుందంటే అసలు మాటల్లో వర్ణించలేము. ఈ బీచ్ అంతా కూడా ఇలాగే ఎక్కువ రాళ్లతో ఉంటుందన్నమాట. సో ఎక్కువ మధ్య మధ్యలో లోయ లోయగా ఉంటుంది. అదే మేమున్న ప్లేస్ లో అయితే మాత్రం ఇలా కొండలు మధ్య మధ్యలో ఉంటాయి, అంత ఎక్కువగా ఉండవు. సో అక్కడ సరదాగా టైం స్పెండ్ చేయడానికి బాగుంటుంది అనమాట. ఆర్యన్ నిద్రపోకుండా రావటం వల్ల ఇంకా అసలు వాడు సపోర్ట్ చేయలేదు. ఎంత త్వరగా వచ్చామో అంత త్వరగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇక్కడ కొంచెం ఫాస్ట్గా కొన్ని ఫొటోస్ అయితే తీసుకుని ఇంకా బయలుదేరిపోయాము. దిగటం ఈజీగానే దిగిపోయాం కానీ ఎక్కటం చాలా కష్టమైపోయింది. వెంటనే నాకు తిరుపతి మెట్లు గుర్తొచ్చాయండి ఇవన్నీ ఎక్కేసరికి. ఏ హడావిడి లేకుండా ప్రశాంతంగా ఎంజాయ్ చేశాను నిజంగా Goa ట్రిప్ అంతా కూడా. నాకు ఏ ట్రిప్కి వెళ్ళినా ఎక్కువ ప్లేసెస్ చూసేయాలి అని ఏమి ఉండదు. సరదాగా కొన్ని ప్లేసెస్ చూసినా హడావుడి లేకుండా ప్రశాంతంగా తిరగటం చాలా ఇష్టం. ఈసారి అయితే Goa కూడా ఇలానే ప్రశాంతంగా తిరిగామన్నమాట. పడుకోమంటే పడుకోడు, పోనీ అలా అని సాయంత్రం అయ్యాక ఇంకెక్కువసేపు ఎక్కడ నిలబడ్డనమాట. గోలగోల చేసాడు, ఇంకా రూమ్కి వెళ్ళిపోదామని. ఇంకా టకటక కొన్ని స్నాప్స్ అయితే తీసేసుకుని మేము ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. నాకు నార్త్ Goa గురించి తెలియదు కానీ సౌత్ Goa లో మేమున్న ప్లేసెస్ అయితే మాత్రం చాలా ప్లెజెంట్గా ఉన్నాయండి. ఇంకా కోలా బీచ్ నుంచి అగొండాకైతే స్టార్ట్ అయిపోయాము. రోడ్ అంతా కూడా కొంచెం ఇలా గతుకులు గతుకులుగా మొత్తం కొండ కదా, పెద్దగా బాగోలేదు. కొందరైతే జారి పడిపోయారు కూడా. ఇంకా కోలా బీచ్ నుంచి అగొండాకి రీచ్ అయ్యేసరికి మాకు ఆల్మోస్ట్ చీకటి పడిపోతుంది. ఆర్యన్కి అయితే ఇలా రూమ్కి వచ్చాక కాసేపు బీచ్లో ఆడుకుంటానని చెప్పాడు. కాకపోతే ఇలా చీకటి పడిపోవటం వల్ల స్నానం అయితే చేయనివ్వలేదు. అలా కాలు తడిపించి కాసేపు అయితే కూర్చోపెట్టాము అక్కడ. ప్రీవియస్ Goa వీడియోలో మీరు చూడకపోతే ఇక్కడ చూడండి, ఇదేనండి మేము తీసుకున్న రూమ్. ఇలాగా ఇంకా బీచ్ వ్యూ అన్నమాట. పొద్దున్న నుంచి రాత్రి దాకా అలల శబ్దాలు ఎంత అందంగా అసలు ఎంత ప్లెజెంట్గా అనిపించిందో. నా వరకు ఇదైతే బెస్ట్ థెరపీ అండి. అసలు Goa లో నాకు తెలిసిన the best part ఏంటంటే మేము ఫోన్స్ ఆఫ్ చేసేయటం. చాలా సరదాగా అనిపించింది. ఇక్కడ ఏదో తాగుతున్నారు అనుకోకండి, జస్ట్ ఒక ఆరెంజ్ జ్యూస్ ఆర్డర్ చేసుకున్నాం అంతే. అండ్ అలాగే రూమ్కి వచ్చి ఇలాగా కోడిగుడ్డు పొరట అయితే చేసేసాను. చక్కగా అందరం తినేసాము. బయటకు వచ్చినప్పుడు ఇలా వండుకోవటం టైం పట్టేస్తున్నప్పటికీ ఇలా ఇంటి ఫుడ్ తిన్న ఫీలింగ్ చాలా బాగుంటుందండి. పైగా మా వాళ్ళకి ఎవ్వరికి కూడా అవుట్ సైడ్ ఫుడ్ అసలు సరిగ్గా పడదు. అందుకనే మేము తిరిగే ప్లేసెస్ తక్కువ అవుతాయి ఇలాంటి విషయాల వల్ల. ఇదంతా కూడా నెక్స్ట్ డే. ఈ రోజైతే సరదాగా మేము నార్త్ Goa వెళ్ళాలనుకుంటున్నాము. సో మేమున్న ప్లేస్ నుంచి నార్త్ Goa ప్లేసెస్ విజిట్ చేయాలంటే సుమారుగా 2-2.5 అవర్స్ అయితే పట్టేస్తుంది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇలాగా మేము బ్రెడ్ ఆమ్లెట్ అయితే తయారు చేసేసుకున్నాము. అవి తినేసి ఆర్యన్కి అయితే ఇంకా ప్లెయిన్ రైస్ అండ్ కర్డ్ పట్టుకెళ్ళిపోతున్నాను అనమాట. అక్కడ నార్త్ Goa వెళ్ళాక తినిపించచ్చని. ముందుగా అయితే మేము కార్లో వెళ్ళాలనుకున్నాం అనమాట. కానీ అవి ఘాట్ రోడ్స్ వల్ల ఆర్యన్కి నాకు కొంచెం వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. సో ట్రిప్ అయితే ఎంజాయ్ చేయలేం కదా అని చెప్పేసి ఇంకా బైక్స్ అయితే మళ్ళీ రెంట్కి తీసుకున్నాము. ఇంకా డాడీ వాళ్ళని అడిగామన్నమాట, మీరు నడపగలరా మరి 2.5 అవర్స్ బైక్ journey, వెళ్ళటం 2.5 అవర్స్, రావటం 2.5 అవర్స్ కదా, సో నడపగలరా లేదా అని అడిగితే ఓకే అనుకున్నారనమాట. సో మా journey అయితే స్టార్ట్ అయింది. అక్కడ ఏదో పెద్ద ర్యాలీయే జరుగుతుంది, అదేంటో కూడా అర్థం కాలేదు మాకు. చాలా వరకు ఇలాగా ఘాట్ రోడ్సే ఉంటాయండి. మనకి Goa ఏంటంటే చాలా క్లీన్గా, ఎక్కడ చెత్త చెదారం లేకుండా చాలా బాగుంటుంది సిటీ అంతా కూడా. మా డాడీ వాళ్ళు అయితే ఒక గంట సేపు బాగానే డ్రైవ్ చేయగలిగారు, కానీ ఆ తర్వాత చాలా విసుగ్గా అనిపించింది. అనవసరంగా వచ్చాంరా బాబు అనుకుంటూ ఉన్నారనమాట పాపం. కానీ స్టార్ట్ అయిపోయాక ఇంకా తప్పదు కదా. మాకు సౌత్ Goa లో ఉన్నంతసేపు కూడా సిగ్నల్స్ అయితే సరిగ్గా లేవు ఎక్కడ. అదే నార్త్కి రీచ్ అయ్యాక మాత్రం సిగ్నల్స్ బాగానే ఉన్నాయి. ఇలా బైక్ మీద వెళ్ళేటప్పుడు ఇంకా గూగుల్ మ్యాప్స్ మీదే కదా ఆధారపడిపోతాము. ఇంకా అలానే బయలుదేరిపోయి వెళ్ళిపోయామన్నమాట. మధ్యలో మంచిగా ఇలాగా ఒక చోట ఆగి షుగర్ కేన్ జ్యూస్ అది తాగి ఇంక బయలుదేరాము. ఇక్కడికే మా డాడీ సీన్ అయిపోయిందండి. సౌత్ Goa ఎంజాయ్ చేయాలంటే మనకి నైట్ లైఫ్ బాగుంటుందండి. అక్కడ కొంచెం లైట్స్ ఉండి డిస్కోస్ అలాగే డాన్సెస్ అవి చేస్తూ ఫారినర్స్ అవి చాలా మంది అక్కడ ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ ఉంటారు. ఈవెన్ మన వాళ్ళు కూడా. మేము ఇప్పుడు సరదాగా ఫ్యామిలీతో వెళ్ళాం కాబట్టి అవన్నీ మేమైతే చూడలేము. ఇది కూడా మేము రూమ్లో డిస్కస్ చేసుకునే స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే అక్కడ 4, 4:30 తర్వాతే మనకి బాగా బీచ్లో చాలా బాగుంటుంది. కానీ మేము 4, 4:30 ఆ టైంకి మేము స్టార్ట్ అవ్వలేదనుకోండి, అదంతా కొంచెం ఫారెస్ట్ ఏరియాలా ఉంటుందన్నమాట. వెనక్కి రిటర్న్ అయ్యే టైంలో పిల్లలతో అంత సేఫ్ కాదు కదా, అందుకని చెప్పి మేము ఈవినింగే మళ్ళీ రిటర్న్ అవ్వాల్సి వచ్చింది. అండ్ ఇక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదండి, ఇదంతా కూడా నార్త్ Goa రీచ్ అయ్యాక పెద్ద బ్రిడ్జ్ ఉంటుందన్నమాట. మరి దీన్ని ఏమంటారో నాకు తెలీదు. ఇప్పుడు అనిపించింది ఇది కొంచెం సిటీ లాగా అని. అస్సలు సిటీ అన్న ఫీలింగే రాలేదన్నమాట. చాలా నార్మల్గా మనకి టౌన్స్ అవి ఎలా ఉంటాయి అలా ఉందండి మేము విజిట్ చేసిన ప్లేసెస్ అన్నీ కూడా. ఎక్కడ కూడా ఒక ఐదంతస్తుల మేడ దాటి లేదనమాట. అంటే హై రైజ్ అపార్ట్మెంట్స్ లాంటివి నాకు Goa లో ఎక్కడా కనిపించలేదు. పార్కింగ్ అది కూడా చాలా నీట్గా అనమాట. ఎవరికి వాళ్ళు సెల్ఫ్గా పార్క్ అది చేసుకుని వెళ్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ వదిలేసి వెళ్ళటం లాంటివి ఏమీ లేవు. చాలా నీట్గా ఉంది. ఇంకా మా వారైతే ఒక 1 అవర్ డ్రైవ్ చేశాక ఇంకా ఆయన చేయలేకపోయారు. సో నేను ఇంకా తీసుకున్నాను. అంతా కూడా ఇంకా ఈయన రికార్డ్ చేస్తూ వచ్చారు. నార్త్ Goa లో కొన్ని బీచెస్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. అది బాగా బీచ్ ఒకటి, క్యాలంగ్వేట్ బీచ్ ఒకటి, అలా ఇంకా ఒక 2-3 దాకా ఉన్నాయి. మెయిన్ మేము Goa వచ్చి మిస్ అయింది ఏంటంటే 2 సార్లు కూడా దూద్ సాగర్ వాటర్ ఫాల్స్ అనమాట. నార్త్ Goa దగ్గర నుంచి మనకి ఇంకొక 2 అవర్స్ journey లో దూద్ సాగర్ వాటర్ ఫాల్స్ అన్నది ఉంటుంది. చాలా బాగుంటుందని విన్నాను. అసలు మనం గూగుల్లో చూసిన ఫొటోస్ తీయించుకోవడానికన్నా వెళ్ళాలి అక్కడికి అనిపించే అంత అందంగా ఉంది. బట్ ఈసారి కూడా మిస్ అయ్యామనే చెప్పచ్చు. కిడ్స్తో ట్రావెలింగ్ అయితే మాత్రం అంత ఈజీ కాదు. నేను దేనికన్నా కాంప్రమైజ్ అవుతాను కానీ వాడికి టైంకి ఫుడ్ పెట్టుకునే విషయంలో మాత్రం మోస్ట్లీ నేను ఎక్కడ ఎప్పుడూ కాంప్రమైజ్ కాలేదు ఇప్పుడు దాకా అయితే. మేము ఇప్పుడు నార్త్ Goa కి అంత కష్టపడి రీచ్ అయ్యాక జస్ట్ ఒక బాగా బీచ్కి మాత్రమే వెళ్ళామండి. వెళ్ళేసరికి ఆర్యన్కి ఇంకా ఆకలి అని చెప్పేసి గోల గోల చేశాడు పాపం. ఇంకా అక్కడే ఒక బార్ అండ్ రెస్టారెంట్లో కూర్చుని ఆర్యన్కి ఇంకా నేను తీసుకొచ్చిన ఫుడ్ అయితే తినిపించేసుకున్నాను. వాడి ఆకలి కొంచెం శాంతించాక ఇంకా మేము అక్కడే ఆర్డర్ చేసుకుని కొంచెం ఫుడ్ అయితే తినేసామన్నమాట. చాలా చాలా ఎండగా ఉంది, అసలు ఉండలేకపోయాం చెప్పాలంటే. ముందు చెప్పాను కదా, మనం బాగా బీచ్లో బాగా బాగుంది అనుకుంటే అది కొంచెం ఈవినింగ్ అయ్యాకనే. బట్ ఆ టైంకి మేము అక్కడ ఉంటే రూమ్కి అయితే వెళ్ళలేము. మళ్ళీ నార్త్ Goa లో రూమ్ తీసుకుని ఆ రోజైతే అక్కడ స్టే చేయాలి. సో ఇంకా ఆలోచించుకుని వద్దులే అని చెప్పేసి ఇంకా వెనక్కి బయలుదేరిపోయామన్నమాట. అలాగే డాడీకి క్యాసినోకి తీసుకెళ్ళమని అడిగారు, కాకపోతే క్యాసినో కూడా కుదరలేదు. ఈ రోజు నార్త్ Goa జస్ట్ బైక్ నడపడానికి వచ్చామంతే, జస్ట్ చూడడానికి వచ్చామంతే, ఏది కూడా ఎక్స్ప్లోర్ చేయలేదన్నమాట. అది కూడా ఒక్క బీచ్కే వెళ్ళాము, ఇంకా ఏ బీచ్కి వెళ్ళలేదు. జస్ట్ తినడానికి మేము అక్కడికి వచ్చినట్టు అనిపించింది. ఈరోజు కేవలం ఇలా తిరగడానికి, బైక్ మీద తిరగడానికి, ఈ ప్లేసెస్ అన్నీ చూడడానికి వచ్చినట్టు అనిపించింది అంతే. అక్కడ స్కూబా డైవింగ్ అని, కొన్ని పారాగ్లైడింగ్ అని ఇవి కూడా ఉన్నాయి. దానికి ఆర్యన్ వాళ్ళని తీసుకెళ్ళడానికి ఉండదు కాబట్టి, ఇంకా వాడు లేకపోతే మమ్మల్ని ఎక్కనివ్వడు కాబట్టి అవి కూడా చేయలేదు. మనకి నార్త్లో ఇంకొకటి మంచి ప్లేస్ ఏంటంటే ఒక ఫోర్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది, చూడాల్సిన ప్లేస్ అన్నమాట. మేము అసలు తప్పు చేసామనిపించింది. నార్త్ Goa లో కూడా ఒక రోజు ఉండేలాగా ప్లాన్ చేసుకుని ఉంటే అన్నీ కవర్ చేసేసేవాళ్ళం. బట్ ఎందుకో ఆ ఐడియా అప్పుడు తట్టలేదన్నమాట. అంతా కూడా ఆర్యన్ బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి ఈ ఇదిలో వచ్చేసామంతే. సో పాపం డాడీకి చూపించాలి అనుకున్నవి ఏమీ కూడా చూపించలేకపోయాను. నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఒక రోజు పూర్తిగా వేస్ట్ అయినట్టు అనిపించింది అనమాట. అందుకనే నేను పిక్స్ కానీ వీడియోస్ కానీ ఏమీ తీయలేదు. ఇదంతా కూడా ఇంకా రూమ్కి వచ్చేసాక ఈవినింగ్ అయితే సరదాగా ఇంకా అలా బయటకైతే వచ్చాము. రూమ్ దగ్గర నుంచి బయట ఇలాగా కొన్ని రెస్టారెంట్స్ అలాగే షాపింగ్స్ లాంటివి చాలా ఉన్నాయి. తిరిగి తిరిగి అలసిపోయాము. సరదాగా ఇంక ఇలా బయటకు వచ్చి కాసేపు అయితే తిరిగి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇదంతా కూడా మేమున్న రిసార్ట్ అనమాట. నైట్ కూడా చాలా చాలా బాగుంటుంది. షాపింగ్ అంతా కూడా ఆల్మోస్ట్ 10, 10:30 ఆ టైం దాకా కూడా ఉంటాయి షాప్స్ అన్నీ. చాలా ప్రశాంతంగా అసలు ఎంత బాగుంది అంటే మాటల్లో చెప్పలేము. పొద్దున్నుంచి తిరిగిన తిరుగుడికి అసలు చాలా అలసిపోయామన్నమాట. ఎందుకు వెళ్ళామో అర్థం కాలేదు. డాడీ వాళ్ళు కూడా బాగా అలసిపోయారు. అనవసరంగా తీసుకెళ్ళాను అని అయితే అనిపించింది. ఇదంతా ఏంటి అనుకుంటున్నారా? నైట్ నేను జస్ట్ ఒక చిన్న వీడియో తీసాను అనమాట, ఎలా వస్తుందా అని. బీచ్ దగ్గర ఇలాగ మనకి క్యాండిల్ లైట్ డిన్నర్ లాంటివి పెడుతూ ఉంటారు. అసలు ఏమీ విజిబుల్గా లేదు కానీ చాలా బాగుంటుందండి. ఫ్యామిలీతో వచ్చిన, ఫ్రెండ్స్తో వచ్చిన, పిల్లలతో వచ్చిన చాలా మనశ్శాంతిగా అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ఇక్కడ షాపింగ్ అన్నమాట. చాలా బాగున్నాయి. కాస్ట్లు అయితే మన ఇండియన్స్ అనేసరికి వాళ్ళకి తెలుసు కదా, కొంచెం తక్కువగానే చెప్తారు. ఫారినర్స్ అనేసరికి కాస్త బాదుతారండి, ఎక్కువే చెప్తున్నారు పాపం వాళ్ళకి. ఇంక ఈ రోజుకైతే సరదాగా ఇలాగా సాయంత్రం పూట షాపింగ్ అది చేసి రూమ్కి అయితే వచ్చేసాము. ఇదండి సరదాగా మా Goa లో ఒక వన్ డే journey అనమాట. మరి మా ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? రేపటి వ్లాగ్లో నేను ఆర్యన్ బర్త్డే అక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది నేను పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, take care.